యూనిటీ ఫైట్ మీడియా ప్రేక్షకులకు నమస్తే. నేటి వార్తలు చూస్తే ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామంలో గల సిఐటియు కార్యాలయంలో అమరజీవి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి కార్యక్రమాన్ని సిఐటియు సిపిఎం గ్రామ కమిటీల ఆధ్వర్యంలో నిర్వహించగా కార్యక్రమానికి మర్లపాడు గ్రామ సిపిఎం కార్యదర్శి డంకర శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేత అరవపల్లి జగన్మోహన్ రావు, సిఐటియు నేత మల్లూరు చంద్రశేఖర్లు పాల్గొని ప్రసంగించారు. వారు మాట్లాడుతూ మతోన్మాద బీజేపీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని, కార్మికులు, కర్షకులు, కూలీలు ఐక్యంగా ఉండి ముందుకు సాగాలని వారు పిలుపునిచ్చారు. అటు వివరాలు వీక్షిద్దాం. అందరూ మన ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
కర్ర పెట్టి కొడితే
కామ్రేడ్స్, ఈరోజు మన కార్మిక నిర్మాత, అలాగనే దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించి కర్షకులు, కూలీలు పడుతున్న ఇబ్బందుల్ని అధ్యయనం చేసి సంఘాలు ఏర్పాటు చేసి పోరాటానికి సిద్ధం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు మనం మర్లపాడు గ్రామ సిఐటి కార్యాలయంలో జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ సిపిఎం పార్టీ కార్యకర్తలు, సిఐటి కార్యకర్తలు కలిపి చేయటం జరుగుతూ ఉంది. ముందుగా సుందరయ్య గారి చిత్రపటానికి మన సిపిఎం మండల కార్యదర్శి అరవపల్లి జగన్మోహన్ రావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పుష్పాలు వేసి రెడ్ సెల్యూట్లు చెప్పండి. జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. సాధిస్తాం సుందరయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారు మీ ఆశయాలను. ఓకే, అందరూ పుష్పాలు వేస్తే అలా ఒకటి వేస్తారు, మాట్లాడుకుంటే అయిపోతుంది. ఏమైందంట?
తిప్పు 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 ఫోన్ తిప్పు.
మంచిగా పోతున్నారు.
పైకి పెట్టమాక, పడిపోతుంది.
అందరూ నెత్తిమే పెడతారేంటి స్వామి?
పైన ఆగదు.
పెట్టండి కాస్త తలా ఒకటి పెట్టండి.
కనపడకుండా పెడితే
తలా ఒకటి వేస్తే ఒక పువ్వు ఉంచమ్మా.
ఎంసూరు శాఖ వాళ్ళు ఏమన్నారు? ఎంసూరు
వస్తున్నారు, మీతో మేము కలిసి చేయం, మేము మా బ్యాచ్ గట్టిగా ఉంది.
మళ్ళా రమ్మంటున్నారు వాళ్ళు.
అవి మాట్లాడుతున్నాను మరి రికార్డ్ అవుతుంది.
తగిలింది.
ఒక పువ్వు ఉంచా
చేయలేపోయే ముందర ఉంది, ఇప్పుడు ఏమైంది?
వచ్చిన 15 నిమిషాలు.
అయిందా?
కామ్రేడ్స్, ఈరోజు మనం పుచ్చలపల్లి సుందరయ్య గారు వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం అంటే రెడ్ సెల్యూట్లు అర్పించి పుష్పాలు వేసి నివాళులు అర్పించడమే కాదు, ఈరోజు మనకి సుందరయ్య గారు చూపినటువంటి ఎర్రబాటని కాపాడుకునే దానికోసం, ఏదైతే కార్మిక వర్గ రాజ్యాన్ని భారతదేశంలో స్థాపించే దానికోసం మనందరి ముందు లక్ష్యం ఉన్న పరిస్థితి ఉన్నది.
మీరు వయసులో ఉన్నారండి, ఎట్లయినా వస్తారు.
అయితే సుందరయ్య గారు మొట్టమొదటగా సంఘం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఐక్యం చేసి సమస్యలను అధ్యయనం చేసి పోరాటాన్ని ప్రారంభించారు. ప్రధానంగా చూస్తే మన తెలంగాణ ప్రాంతంలో దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా నైజాం నవాబులు పట్వారీల చేతిలో నలుగుతూ భూములు లేకుండా భూమిలో పనిచేస్తూ భూమిలో వచ్చినటువంటి పంటను తినే అవకాశం లేకుండా పటేల్ పట్వారీల చేతిలో నైజాం నవాబుల చేతిలో నలిగిపోతున్నటువంటి కాలంలో తెలంగాణ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణాన్ని చేసి అక్కడ ఈ ప్రాంతంలో విముక్తి జరగాలని, దున్నేవానికే భూమి ఇవ్వాలనే నినాదంతో భూమి పంచాలి, కూలి పెంచాలి, దున్నేవానికే భూమి ఇవ్వాలనే నినాదంతో ఆనాడు సుందరయ్య గారు మన ముందుకి వచ్చి తెలంగాణ ప్రాంతంలో బాంచందరం నీ కాలు మొక్కేది లేదు, నీ కాలు పట్టుకొని లాగుడనేటువంటి నినాదాన్ని ఊపందించి ఆనాడు చాకలి ఐలమ్మ, అలానే దొడ్డి కొమరయ్య ఇలాంటి వాళ్ళందరినీ కూడా చాలా మందిని ముందుకు తీసుకొచ్చి పోరాట భూమికలో పోషించి తెలంగాణ ప్రాంతం నుంచి నైజాం నవాబులను పారదోలి తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసేదానికోసం త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. అదేవిధంగా సుందరయ్య గారు భూములు పంచడం ఒకటే కాకుండా కలకత్తా మహానగరంలో ఐక్యతా పోరాట నినాదంతో ఏర్పడినటువంటి సిఐటియు అనేటువంటి కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసి కార్మిక ఉద్యమ సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల కోసం అనునిత్యం ఆయన పోరాటాలు నిర్వహించినటువంటి వ్యక్తిగా సుందరయ్య ఉన్న పరిస్థితి ఉంది. గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీని దద్దరిల్లింపజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. అధికార పక్షం, ప్రతిపక్షం, స్వపక్షం అన్ని పక్షాల మెప్పులు పొంది ప్రజల్ని ఆలోచింపజేసినటువంటి ఒక వీరోచితమైనటువంటి పోరాట యోధుడు దక్షిణ భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. అందుకనే సుందరయ్య చూపినటువంటి బాట, సుందరయ్య చూపించినటువంటి లక్ష్యం మన ముందు ఉన్న పరిస్థితుంది. భారతదేశాన్ని కార్మిక వర్గ రాజ్యంగా మార్చుకోవటం మనం లక్ష్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ని నాడు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఈ దేశంలో ఈనాడు ఉన్నటువంటి శ్రామికుల్ని, కార్మిక వర్గాన్ని తొక్కివేస్తూ మన కష్టాన్ని దోచుకుంటూ రోజుకి 8 గంటల పనిని 12 గంటలు పెంచి రోజు కూలీ పెంచుకునేటువంటి అవకాశం లేకోకుండా, కూలీదారులు పెంచుకునే అవకాశం లేకుండా, కార్మికులు పనులను తొలగిస్తే చట్ట ప్రకారం కేసు నమోదు చేయించే అవకాశం లేకోకుండా దుర్మార్గమైనటువంటి విధానాలు చేపడుతున్నటువంటి మతోన్మాద బీజేపీ పార్టీని గద్దెదించి మన కార్మిక రాజ్యాన్ని స్థాపించుకోవడం కోసం ఆయన చూపుతున్న పోరు మందారాల దారిలో మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. నేడు కేంద్రంలో పరిపాలిస్తున్న ప్రభుత్వం ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికుల, కర్షకుల, కూలీల హక్కుల్ని హరించి వేస్తూ ఒక మతోన్మాద దేశంగా ఈ భారతదేశాన్ని లౌకికం నుంచి తీసుకువెళ్లి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య ఉన్న ఐక్యతను చెడగొట్టి కులం పేరుతో, మతం పేరుతో విద్వేషాలు పెంచి తను మన శవాలపైన పరిపాలన కొనసాగించడం కోసం, దోచుకున్న కార్పొరేట్ సంస్థలకి ప్రజాధనాన్ని దోచిపెట్టడం కోసం దుర్మార్గ యత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా మనం పోరాటాలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద ఒక మత ఉన్మాద యొక్క పార్టీని పారదోలి రానున్న కాలంలో లౌకిక తత్వాన్ని కాపాడేటువంటి ప్రభుత్వాలను ఏర్పాటు చేయడం కోసం మనం కృషి చేసి భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ను, మన కార్మిక సంఘాల నాయకులను అధికారంలో తీసుకొచ్చి మన కార్మిక వర్గ శ్రేయస్సు కోసం అనేక చట్టాలని, అనేక పోరాటాలని చేయకుండా చట్టాలను సాధించుకునే దానికోసం మనం ముందుకెళ్ళాలంటే కేవలం కార్మిక వర్గ రాజ్యం ఎర్రజెండా అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతున్నటువంటి విషయాన్ని మనం అందరం గమనంలో తీసుకొని రానున్నటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా కార్మిక వర్గ ప్రభుత్వాలని, కార్మిక వర్గ జెండా బలపరిచేటువంటి వ్యక్తుల్ని గెలిపించేదానికోసం ముందుకెళ్ళినప్పుడే మనం కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి యొక్క వారసులుగా నిలబడతాం, ఆయన యొక్క ఆశయాలు మనం సాధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ దిశగా మనందరం ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వర్ధంతి సందర్భంగా మనం ఆ విధమైనటువంటి ప్రతిజ్ఞ పూని ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మర్లపాడు గ్రామ సిపిఎం సిఐటి శాఖలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. కామ్రేడ్స్, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. సాధిస్తాం సుందరయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారు మీ ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఓకే.